కార్తీక మాసం మొదటి సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా కొలనుపాక చండికాంబ సహిత స్వయంభూ సోమేశ్వర ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసంలో నిష్ఠతో శివునికి ప్రత్యేక పూజలు చేసి అభిషేకాలు నిర్వహించి దీపారాధన చేస్తే పాపాల నుండి విముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. సోమేశ్వర ఆలయంలో మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు ప్రాంతాల నుండి కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు చేస్తారని ఆలయ పూజారి సోమయ్య తెలిపారు.
శ్రేష్టాయ నమః, కాలాయ నమః, కలయకరణాయ నమః, బలాయ నమః, బలప్రమదనాథాయ నమః, మనోన్మనాయ నమః, సర్వభూతదమనాయ నమః, ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం రుద్రమణ్యమతోదైషవే నమః. నమస్తే సుధన్మనే బాహుభ్యాముదమే నమః యాదే శివతమ శివం భగవతేతనో శివాచరమయాయ తవతయానో రుద్రమణయాయ యాదే రుద్ర శివాసనోరఘోర పాపగాదినే దయాన సర్వాద కుర్వాయ కుంతే పురుషం జగత్తోదివే జమోదధివక్తా ప్రథమో దైవో విజవాయ.
కర్ణాటక, ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర. ఈ మధ్యన యూపీ నుండి కూడా భక్తులు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యన బాగా ప్రచారం జరిగింది. పంచపీఠాల్లో మొదటి పీఠం కాబట్టి కొలనుపాకలో ముందు దర్శనం చేసుకొని, కాశీలో ఉన్న వాళ్ళు కాశీలో దర్శనం చేసుకున్న తర్వాత కూడా కొలనుపాకలో ప్రథమ పీఠం కాబట్టి తప్పనిసరి దర్శనం చేసుకోవాలి. మిగతా 4 పీఠాలు దర్శనం చేసుకున్నా చేసుకోకున్నా కొలనుపాక మొదటి పీఠం కాబట్టి దర్శనం, చివరిది కాశీపీఠం కాబట్టి తప్పనిసరిగా ఆ పీఠాన్ని కూడా దర్శనం చేసుకుంటే పంచపీఠాలు దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం కలుగుతుందని ఇక్కడ చెప్పవచ్చు. కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాల అర్చన జరిపించబడుతుంది. అయితే మాసంలోకెల్లా ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసం ఈరోజు మొదటి సోమవారం. ఇక్కడ 5 గంటలకి అభిషేకాలు ప్రారంభించడం జరిగింది.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ